Hey foodies, welcome back to Indian traditional foods. ఈరోజు రెసిపీ ఏంటి అంటే మనకు నోట్లో వేస్తేనే వెన్నెలా కరిగిపోయే బెల్లం కజ్జికాయల్ని ఎలా చేయాలో అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా 2 కప్పుల వరకు మైదా పిండిని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత అందులోనే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా తయారు చేసుకోండి పిండిని. తర్వాత అందులోనే ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి చక్కగా పిండిని అయితే ప్రెస్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. పిండినైతే ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. అలా నానబెడితేనే మనకు పర్ఫెక్ట్గా కజ్జికాయలు అనేవి వస్తాయి. తర్వాత కడాయిలో అరకప్పు వరకు నువ్వులను వేసి నువ్వులు చిటపటా వచ్చే వరకు వేపుకొని పక్కనైతే పెట్టేసుకోండి. అదే కడాయిలో అరకప్పు వరకు పల్లీలను వేసి వేపుకోండి. పల్లీలు ఈ మాత్రం వేగితే సరిపోతుంది. పల్లీలను పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లోనైతే యాడ్ చేసుకోండి. అందులోనే వేపుకున్న నువ్వులను వేసి చక్కగా పౌడర్లా అయితే మిక్సీలో పట్టేసుకోండి. తర్వాత కడాయిలో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసి నెయ్యి హీట్ అయ్యాక అందులోనే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసి వేపుకుందాం. రవ్వ కాస్త రంగుకు వచ్చాక అందులోనే ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి తురుముని యాడ్ చేసి చక్కగా వేపుకున్న తర్వాత ఇలా రంగు చేంజ్ అయిపోతుంది, పక్కనైతే పెట్టేసుకోండి. ముందుగానే మనం పౌడర్లా పట్టుకున్న పల్లీలు అండ్ నువ్వుల పౌడర్ని యాడ్ చేసుకుందాం. తర్వాత అర స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. అందులోనే ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసి కలుపుకుందాం. బెల్లం అంతా ఇలా కలిసిపోయాక పక్కనైతే పెట్టేసుకోండి. మీ దగ్గర కజ్జికాయల మిషన్ లేకపోతే ఎలా చేయాలో చూద్దాం. పిండి ముద్దపై ఇలా పొడి పిండిని చెల్లుతూ చపాతీలాగా తయారు చేసుకుందాం. ఇలా చపాతీలా తయారు చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా బౌల్ ఉంటే ఇలా కట్ చేసుకొని కరెక్ట్ షేప్లా కట్ చేసుకోండి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పిండిని అడ్జస్ట్ని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అందులోనే మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని యాడ్ చేసుకొని చుట్టూ వాటర్ని అప్లై చేసుకొని ఇలా మడుచుకొని ఇలా చక్కగా ఒత్తుకోండి. ఒత్తుకోవడం వల్ల మనకు స్టఫింగ్ అనేది బయటికి రాదు. తర్వాత మీ దగ్గర ఇలా ఫోక్ స్పూన్ ఉంటే ఇలా చక్కగా అద్దుకొని కజ్జికాయల మౌలర్ లేకపోయినా చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. తర్వాత మిషన్తో ఎలా చేయాలో చూద్దాం. మిషన్ని ఆయిల్ అనేది అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న చపాతీని అందులో వేసి అందులోనే స్టఫింగ్ని యాడ్ చేసుకుని చక్కగా ఒత్తుకున్న తర్వాత జస్ట్ని అంతా తీసేసి చక్కగా ప్రెస్ చేసుకొని ఓపెన్ చేసుకుంటే కజ్జికాయలు చాలా సింపుల్గా ఈజీగా తయారైపోతాయి. ఇలానే మరిన్ని కజ్జికాయలను కూడా ప్రిపేర్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. కజ్జికాయలు 10 నిమిషాల వరకు కాస్త గాలికైతే ఆరనివ్వండి. ఆరితేనే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. తర్వాత కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ ఇలా హీట్ ఎక్కాక అందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒకవైపు ఇలా రంగు కాస్త చేంజ్ అయ్యాక అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోండి కజ్జికాయలను. పొరపాటున కూడా గట్టిగా అనేది ప్రెస్ చేయకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. కజ్జికాయలు ఇలా బంగారు రంగు వచ్చాక పక్కకైతే తీసేసుకుందాం. అలానే మరిన్ని కజ్జికాయలను కూడా ఫ్రై చేసుకుందాం.
ఇవి కూడా బంగారు రంగు వచ్చాక మనం పక్కకైతే తీసేసుకుందాం. అంతేనండి, the best వేలో బెల్లం కజ్జికాయలు. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ కజ్జికాయల్ని ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.